హలో అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. Welcome to my channel Velaga Rajini blogs. ఈరోజు అయితే దొండకాయ కూర చేస్తున్నాను అనమాట. దానికోసం ఇలా పొడుగు ముక్కలు కోసుకొని 2 ఉల్లిపాయలు కూడా కట్ చేసుకొని ఇలా పొడుగ్గా ఉంచుకున్నాను. ఈ కర్రీ చాలా బాగుంటుంది, డిఫరెంట్గా ఉంటుంది. చపాతీలకైనా రైస్లోకైనా చాలా బాగుంటుంది. దానికోసము గిన్నె పెట్టుకొని దానిలో ఆయిల్ వేసుకొని తాలింపు గింజలు వేసుకున్న జీలకర్ర, ఆవాలు, పచ్చనిపప్పు, మినపప్పు వేసుకున్నాను. అవి వేగిన తర్వాత ఈ ముక్కలు ఇందులో వేసుకోవాలన్నమాట. రెండు ఈ ఆయిల్లో మగ్గించుకోవాలి ఒక 2 నిమిషాలు. మగ్గిన తర్వాత అవి మగ్గినప్పుడు తర్వాత వాటర్ అయితే పోసుకోవాలి. ఇప్పుడైతే తాలింపు వేగిపోయింది, ముక్కలు అయితే వేసేసుకుందాము. ఈ కర్రీ చాలా బాగుండిద్దండి, చపాతీలోకి అయితే చాలా బాగుండిద్ది, రైస్లోకైనా కానీ అన్నం బాగా కలుస్తుంది. ఈ విధంగా నేను చేసిన విధంగా చేసుకొని చూడండి, చాలా అంటే చాలా నచ్చుతుంది మీకు కూడా. ముక్కలన్నీ వేసేసుకొని పసుపు ఉప్పు వేసుకొని తగినంత ఒక చిన్న టీ స్పూన్ పసుపు వేసుకొని, కొంచెం పసుపు ఎక్కువ వేసుకోవాలన్నమాట ఈ కర్రీకి. తగినంత ఉప్పు వేసుకోవాలి. ఈ కర్రీస్లోకి కల్లుప్పు ఎక్కువ వాడతాను నేను, కల్లుప్పే మంచిదని కల్లుప్పు ఎక్కువ వాడతాను. సాల్ట్ తక్కువ అనమాట, ఎప్పుడో ఒకసారి వాడుతూ ఉంటాను. ఫ్రైల్లోకి అయితే సాల్ట్ వాడతాను నేను. ఇదిగోండి, పసుపు ఉప్పు వేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకొని అప్పుడు ఇంకా ఆయిల్ అంతా ముక్కలు అన్ని కలిసేటట్టు కలుపుకొని మూత పెట్టేసుకోవాలన్నమాట. మూత పెట్టేసుకొని మగ్గించుకోవాలి. ఆయిల్లో మగ్గితే ఈ ముక్కలు చాలా బాగుంటాయి, టేస్ట్ వస్తుంది అనమాట. ఈ విధంగా పొడుగు ముక్కలు కోసుకున్నారనుకోండి ఇంకా చాలా బాగుంది కర్రీ అనమాట. ఇలా తిప్పేసుకొని మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టుకొని ఒక 2 నిమిషాల తర్వాత మగ్గిన చూసుకొని అప్పుడు వాటర్ వేసుకోవాలి. ఇందులో వాటర్ వేసుకుంటే అప్పుడు ఉడుకుతాయి అన్నమాట. పొడుగు ముక్కల కోసం కాబట్టి వాటర్ వేసుకొని వండుకోవాలి. ఇది గుజ్జు కూర టైప్ లో ఉండిద్ది. మూత పెట్టేసుకున్నాను. ఇలా అయితే మగ్గినవి. కొంచెం ఇంకొంచెం సేపు అయితే ఉండాలి, ఇంకొంచెం మగ్గాలి. మళ్ళా తిప్పుకొని ఒకసారి అడుగంటుకోకుండా చూసుకుంటా ఉండాలి, మధ్యలో మధ్యలో తిప్పుకుంటా ఉండాలన్నమాట. ఇలా తిప్పుకొని మళ్ళీ మూత పెట్టేసుకొని కొంతసేపు ఉండాలి, కొంచెం మగ్గాలి. మగ్గితే కానీ అప్పుడు వాటర్ పోసుకోవడానికి, వాటర్ పోసుకుంటే తొందరగా ఉడుకుతాయి.
ఇగో మగ్గిపోయినాయి అండి, కలర్ చేంజ్ అయినాయి కదా, కొంచెం మగ్గినాయి. ఇప్పుడైతే వాటర్ అయితే పోసుకోవాలి. ఇంకా అడుగంటుతుంది, అందులో వాటర్ అంతా ఇంకిపోయింది అనమాట. ఇప్పుడు వాటర్ పోసుకుంటే ఆ ముక్కలు మునిగే వరకు పోసుకోవాలన్నమాట. వాటర్ ఏమి ఎక్కువ అవ్వవు. లాస్ట్ లో చూపిస్తాను గుజ్జులాగా ఎలా వచ్చిందో కర్రీ కూడా అని చెప్పి. ఇప్పుడు ఆ ఉప్పు పసుపు అన్ని ముక్కలు పట్టినాయి కాబట్టి ఇప్పుడైతే వాటర్ అయితే పోసుకుంటున్నాను నేను. వాటర్ పోసుకొని కలిపేసుకొని మళ్ళీ మూత పెట్టేసుకొని ఒక 5 నిమిషాలు అయితే ఉడికించుకోవాలి. ఈ దొండకాయ ముక్కలు కొంచెం టైం పడతాయి అనమాట ఉడకటానికి. ఒక 5 నిమిషాలు ఉడికించుకున్నాక లాస్ట్ లో కారం వేసుకోవాలి. కారం వేసుకున్న తర్వాత కూడా ఒక 2-3 నిమిషాలు కారంలో ఉడకాలన్నమాట. అప్పుడు టేస్ట్ వచ్చింది. మళ్ళీ మూత పెట్టేసుకున్నాను. ఇదిగో ఉడికిపోయినాయి ముక్కలు అయితే ఉడికిపోయినాయి. కారం అయితే వేసుకుంటున్నాను. కారం వేసుకున్నాక కూడా ఒక 2 నిమిషాలు ఉంచుకోవాలి. అప్పుడు కారం అంతా ముక్కలకు పట్టేటట్టు. ఇది సాంబార్ కారం అనమాట. ఈ కారం కూర టేస్ట్ వచ్చింది. మేమైతే కూరలోకి ఇదే ఎక్కువ వాడతాను. ఫ్రైలోకి అయితే ఎల్లుల్లిపాయ కారం వాడతాను. ఒక 3 స్పూన్లు అయితే వేసుకున్నాను. కారం కూడా కొంచెం ఎక్కువ వేసుకుంటేనే బాగుండిద్ది. ఇది ఇంకా ఆయిల్ పైకి తేలే వరకు ఉడికించుకోవాలి. ఇంకా ఆయిల్ పైకి తేలిందంటే అయిపోయినట్టే. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటది కర్రీ. ఒకసారి ట్రై చేయండి, మీకు కూడా నచ్చుతుంది తప్పకుండా. చపాతీలో కానీ రైస్లో కానీ చాలా బాగుండిద్ది. కొంచెం వేసుకున్నారంటే ఇంకెక్కువ ఎక్కువ కూర వేసుకుని తింటారనమాట. ఇంకా అలా అంత బాగుంటది అనమాట టేస్ట్. ఇంకా మూత అయితే పెట్టేసుకుంటున్నాను. ఇదిగోండి ఆయిల్ పైకి తేలిపోయింది. మనం అన్ని నీళ్ళు పోసుకున్నాం కదా, వాటర్ కూడా ఏం లేదు. గుజ్జు కర్రీ లాగా వంకాయ కర్రీ లాగా ఉందన్నమాట. ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంది దొండకాయ కూర. ఆ ఫ్రైలు వాటి కంటే కూడా ఈ విధంగా చేసుకున్నారంటే రైస్ లో కానీ చపాతీలో కానీ చాలా అంటే చాలా బాగుండిద్ది. నా వీడియోస్ కానీ నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. చిన్న లైక్, మీ లైక్ నాకు చాలా ఇంపార్టెంట్. చిన్న లైక్ ఇచ్చారంటే నా వీడియో కొంతమందికి వెళ్తే సజెస్ట్ అవుతుంది అనమాట. నమస్తే అండి, బాయ్.